రాష్ట్రంలో చేనేత కార్మికులకు పూర్వ వైభవం తీసుకొస్తామని మంత్రి సత్యకుమార్ తెలిపారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లా మంగళగిరిలో నేతన్న విగ్రహానికి పూలమాల వేసి చేనేత ప్రదర్శనశాలను ప్రారంభించారు. ఆయన సతీమణికి చీరలు కొనుగోలు చేశారు. 110 మంది కార్మికులకు కోటి 7 లక్షల రుణాలను అందించారు. చేనేత రంగంలో రాణించిన వారిని మంత్రి సత్యకుమార్, ఎమ్మెల్సీ అనురాధ ఘనంగా సన్మానించారు. గత Y.C.P. ప్రభుత్వంలో 60 వేల మందికి రుణాలు ఇచ్చి 4.5 లక్షల మందికి మేలు చేశామని గొప్పలు చెప్పుకున్నారని మంత్రి సత్యకుమార్ విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో చేనేత కార్మికులకు పెద్ద ఎత్తున రుణాలు ఇచ్చి వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. మంగళగిరిలోని చేనేతలకు మంత్రి లోకేష్ తన సొంత నిధులతో 27 సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినందుకే ఆయన్ను భారీ మెజార్టీతో గెలిపించారని ఎమ్మెల్సీ అనురాధ చెప్పారు.
రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వం గతంలో ప్రత్యేక దృష్టి పెట్టి చేనేత దినోత్సవాన్ని ప్రకటించి వారోత్సవాలను జరుపుకుంటూ పెద్ద ఎత్తున రాయితీలను అందిస్తూ, ముడి సరుకును రాయితీలను అందిస్తూ, మగ్గాలను రాయితీలు అందిస్తూ, నైపుణ్య శిక్షణనిస్తూ, మార్కెటింగ్ వ్యవస్థను కల్పిస్తూ ఆదుకుంటూ ఉంటే గత 5 సంవత్సరాలు పూర్తిగా నిర్వీర్యం చేసి సొంత పేరు పెట్టుకొని ఒక పథకం తీసుకొచ్చి దాన్ని కూడా ఆర్భాటంగా ప్రచారం చేసుకున్నారు. నా సొంత నియోజకవర్గం ధర్మవరంలో గత 5 సంవత్సరాల్లో 60 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ పరిస్థితికి కారణం ఎవరు? అయితే వీటిని అన్నింటినీ సరిదిద్ది గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్న విధంగా అన్ని వసతులు కల్పించి నైపుణ్య శిక్షణ ఇచ్చి చేనేత ఉత్పత్తుల పట్ల ఆదరణ కలిగేలాగా గతించిపోతున్న ఈ వైభవాన్ని పునర్ నిర్మించేలాగా చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేతలందరూ కూడా రోడ్డును పడ్డ విషయం మీకు తెలుసు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా చేనేతలకు ఆయన హయాంలోనే చేశారు. చేనేతలు ఆదుకున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అని అంటే అది వన్ అండ్ ఓన్లీ నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయం కూడా అందరికీ తెలుసు.